డబుల్ బెడ్రూమ్లు అన్నీ కూడా పద్నాలుగు వందల డెబ్బై ఇండ్లు పైచీలకు వీటన్నిటిని కూడా పేద ప్రజలకు ఇవ్వడానికి మీరందరూ కూడా ఈ యొక్క ఇండ్ల పంపిణీ కార్యక్రమాన్ని సిద్ధం చేయాలని చెప్పి ఆ రోజు అధికారులకు అందరూ కూడా తెలియజేయడం జరిగింది. మరి తదనంతరం అధికారులు ఎవరు కూడా చెవి నా పెట్టకుండా ఏ ఒక్కరికి కూడా అక్కడ నిరుపయోగం ఉన్నటువంటి బెడ్రూమ్లు, డబుల్ బెడ్రూమ్లు ఎవరికి కూడా పంపిణీ చేయలేదు. తర్వాత జూపల్లి కృష్ణారావు గారు కూడా గద్వాల రావడం జరిగింది. వచ్చి ఏదైతే పాత బస్టాండ్ చౌరస్తాలో సమావేశం ఏర్పాటు చేస్తే ఆ యొక్క సమావేశంలో మన నాయకురాలు సరితమ్మ గారి ద్వారానే గద్వాల పట్టణంలో, గద్వాల నియోజకవర్గంలో ఏ అభివృద్ధి చేయాలన్నా అది సరితమ్మతోనే సాధ్యమవుతుంది. ఒక చిన్న గుండె సూది పని జరగాలన్నా సరితమ్మతోనే సాధ్యమన్నమాట ఆ రోజు జూపల్లి కృష్ణారావు గారు చెప్పడం జరిగింది. తదనంతరం చాలా మంది నాయకులు, పార్టీ నాయకులు, ఏఐసిసి నాయకులు అందరూ వచ్చినప్పుడల్లా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి పేదవానికి, కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న ప్రతి కార్యకర్తకు ఖచ్చితంగా మేము న్యాయం చేస్తామని చెప్పు చెప్పుకుంటూ చెప్పుకుంటూ చిట్ట చివరిగా లాస్ట్కి మన పార్టీలోకి మన స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని ఈ యొక్క నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావడం జరిగింది. ఆయన వచ్చిన తర్వాత, ఆయన రాకముందు గతంలో పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర సమితి పేరుతో నా ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు అనేక సంక్షేమ పథకాలు, గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఎవరికన్నా ఏమన్నా వచ్చినావని చెప్పంటే ఏ ఒక్కటి కూడా రాలేదనే విషయాన్ని మనం మర్చిపోవద్దని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరి ఆ రోజుల్లో ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి కార్పొరేషన్ నిధులు కావచ్చు, అదేవిధంగా దళిత బంధు కార్యక్రమాలు కావచ్చు, పేద ప్రజలకు ఏదైనా ప్రభుత్వం ద్వారా వచ్చే సంక్షేమ పథకాలు కావచ్చు, వాటన్నిటి కూడా ఆ రోజుల్లో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి నాయకులే ఆ రోజు అన్ని రకాలుగా సద్వినియోగం చేసుకొని ఆ అనేక రకాలుగా సంక్షేమ పథకాలు వినియోగించుకొని మళ్ళీ ఈరోజు మన కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి ఏ స్థానిక ఎమ్మెల్యే అయితే ఉన్నాడో ఎక్కడ పోయినా, ఏ గ్రామానికి పోయినా, ఏ ఊరు పోయినా ఇందిరమ్మ ఇల్లు అంటూ ఉంటే పనిచేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి పనిచేసిన కార్యకర్తలను పక్కన పెట్టి గతంలో లబ్ధి పొందిన టీఆర్ఎస్ ప్రభుత్వంలో లబ్ధి పొందిన కార్యకర్తలకే ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు, ఇతర సంక్షేమ పథకాలు అందుతున్న విషయాన్ని మీరు ఎవరు కూడా మర్చిపోద్దని చెప్పుకునే సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరి ఈ క్రమంలో మనమందరం కూడా మాకు న్యాయం చేస్తారు, వచ్చిన నాయకులందరూ కూడా న్యాయం చేస్తారు, ఖచ్చితంగా మాకు ఒక సముచిత స్థానంలో పెడతారు అని చెప్పి మేము ఎంతో సంతోషపడ్డాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని గతంలో ఎన్నికల ముందు ఎన్నో పర్యాయాలు పార్టీ పరిస్థితి ఏందని చెప్పంటే కూడా ఆ రోజులో చెప్పినాం, ఖచ్చితంగా గద్వాల్లో కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది, మీరు ఒక బీసీ నాయకురాలకి బీసీ నాయకులకు సముచిత న్యాయం కల్పించి టికెట్ ఇస్తే ఖచ్చితంగా గెలుస్తామని చెప్పని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కానీ ముఖ్యమంత్రి గారు తర్వాత కృష్ణమోహన్ రెడ్డి గారు పార్టీ మారి మన పార్టీలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క సంక్షేమం కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన కార్యకర్తలు ఏ ఒక్కరు కూడా న్యాయం జరగలేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. మరి ఈరోజు మనకున్నటువంటి బాధ మనం పడుతున్నటువంటి కష్టం, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం మనం చేసినటువంటి సేవ, వాటన్నిటి కూడా గమనించుకుంటూ చూస్తూ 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 వచ్చినటువంటి నాయకులందరి మాటలు విని ఈరోజు విసుగు చెంది ఈరోజు మనం ఇక్కడ ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసుకున్నాం అన్న విషయాన్ని మనం ఎవరు కూడా మర్చిపోద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. మరి ఈరోజు ఎంతోమంది గ్రామీణ ప్రాంతాల్లో ఇందిరమ్మ ఇండ్లు రాక కార్యకర్తల్లో గతంలో కార్యకర్తలుగా పనిచేసిన మాకి ఏ ఒక్క సంక్షేమం కూడా రావట్లేదని చెప్పి ఎన్నో సందర్భాలుగా సరితమ్మ గారి నాయకత్వంలో మంత్రుల దృష్టికి, ఇతరుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్ళినా అది ప్రయోజనం లేకుండా పోయిందని చెప్పి అనే విషయాన్ని మనం మర్చిపోద్దని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరి ఈరోజు ఎవరికో ఏమో వేరే విషయం, నేను పంతొమ్మిది వందల తొంభై ఐదులో మొట్టమొదటిసారి కౌన్సిలర్ని, అంతకన్నా ముందు సమరసింహారెడ్డి గారి కోసము రెండు పర్యాయాలు పనిచేసినాం దాదాపు పదేళ్ళు. తర్వాత డీకే అరుణ గారి కోసం కాంగ్రెస్ పార్టీలో పనిచేసినాం. తర్వాత పది సంవత్సరాల తర్వాత ఆమె పెట్టి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనేక సంక్షేమ పథకాలు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా మనం అధికారంలో ఉన్నప్పుడు గతంలో నేను ఆమెకు వ్యక్తిగతంగా కొంత దూరం ఉన్నప్పటికీ ఆమె గమనించి గుర్తించి దాదాపు గద్వాల పట్టణంలో రెండు వందల యాభై ఇండ్లు గతంలో ఇందిరమ్మ హౌసెస్ ఇచ్చిన మాట విషయాన్ని కూడా నేను గుర్తు చేసిన సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. మరి ఈ రోజుల్లో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కార్యకర్తలు కష్టపడిన ప్రతి కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా కృషి చేయాలని చెప్పి మనం ఎన్నో సందర్భంలో ప్రతి సమావేశాలు కూడా మాట్లాడుకుంటూ వస్తున్నాం. కానీ ఇక్కడ మాత్రం రాష్ట్రంలో జరుగుతున్న తీరు వేరు, ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి వేరు. నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ఒక పరిస్థితి ఉంటే ఒక గద్వాల నియోజకవర్గంలో మరో పరిస్థితి అదొక గోచరంగా తయారైందని చెప్పిన విషయాన్ని కూడా మీరు గుర్తు చేస్తున్నాం గుర్తు చేస్తా ఉన్నా. మీరు మర్చిపోద్దని చెప్పి కూడా సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. అనేక సందర్భాల్లో ఏ నాయకుడు వచ్చినా ఎవరు వచ్చినా వచ్చిన ఎంపీ మల్లురావు సార్ని మాట్లాడినాం, వచ్చిన ఎంపీ మన ఏఐసీ సెక్రటరీ సంపత్ కుమార్ గారు చెప్పడం జరిగింది. కానీ ఈ నియోజకవర్గంలో అనేక రకాలుగా అనేక సందర్భాల్లో అనేక ఇబ్బందులు గురుతు గురవుతున్నటువంటి కార్యకర్తల గురించి వాళ్ళ వాళ్ళ మనోభావాలను దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా ఎన్నోసార్లు మనం విజ్ఞప్తి చేయడం జరిగింది. కానీ చిట్ట చివరిగా నాకు ఇన్ని సంవత్సరాల కాంగ్రెస్ పార్టీలో ఉన్న అవినవ సంబంధం ఉన్న సందర్భంలో అధికారంలోకి వచ్చిన ఒక మూడు నెలల తర్వాత నాలుగు నెలల తర్వాత ఏదైతే స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా ఒక పది కోట్ల రూపాయలు ప్రభుత్వం మంజూరు ఇస్తే ఆ ప్రభుత్వం ద్వారా సరితమ్మని పట్టుకొని నా యొక్క గంజిపేటలో ఒక కమ్యూనిటీ హాల్ పెండింగ్ ఉందని చెప్పి చెప్తే దాదాపు డెబ్బై లక్షల రూపాయలు నేను ఇన్ఛార్జి మంత్రి దామోదర నరసింహ గారితో నేను తీసుకొచ్చుకుంటే ఎస్టిమేషన్ వేయించే తరుణంలో తక్షణమే ఎమ్మెల్యే గారు వచ్చి దాన్ని రద్దు చేయించినటువంటి విషయాన్ని కూడా ఈ సభ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. మరి ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసిన మాలాంటి వాళ్ళకే ఇలాంటి లోటు జరిగితే సామాన్య కార్యకర్తల పరిస్థితి ఏందనే విషయాన్ని కూడా ఒకసారి గుర్తించుకోవాల్సినటువంటి సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. మరి ఈ పరిస్థితుల్లో రాబో రోజుల్లో ఇట్లే ఉంటే రేపు జరిగే స్థానిక సమస్యల్లో ఖచ్చితంగా సరితమ్మ వర్గానికి న్యాయం చేకూర్చాలనే సందర్భంతో మేము ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతోమంది సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, రేపు రాబోయే కౌన్సిలర్ ఎలక్షన్లు కావచ్చు, ఖచ్చితంగా నిజమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే బీఫామ్లు ఇవ్వాలనే సందర్భంతో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణమే గద్వాల విషయంలో అందరితో చర్చించి గద్వాల ప్రజలకు న్యాయం చేకూర్చే విధంగా ఆయన చొరవ చూపాలని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. మేము నిజంగా ఈరోజు ఈ ఆత్మీయ సమ్మేళనం పెట్టుకునే ఉద్దేశం కూడా అదే. మాకున్న సాధక బాధకాలు ఈ సభ సమావేశం ద్వారా వాళ్ళకు తెలియజేయాలనే సందర్భంతో ఈ సమావేశం మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశం అనంతరం తక్షణమే ఏసీ సెక్రటరీ కావచ్చు, ఎంపీ కావచ్చు, ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రి కావచ్చు, జూపల్లి కావచ్చు, తక్షణమే గుర్తించి మాకు న్యాయం చేస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండా మరో కొన్ని సంవత్సరాలు కూడా మేము మోసుకొని కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం అనేక రకాలుగా కాంగ్రెస్ పార్టీ బయట ఎక్కడ తీసుకెళ్ళినా కాంగ్రెస్ పార్టీ మాది, కాంగ్రెస్ పార్టీ అంటే మేమని చెప్పుకునే విధంగా మేము కృషి చేస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భంలో ఖచ్చితంగా నాయకులైన మీరు ఈ కార్యకర్తల మనోభావాలను అర్థం చేసుకొని ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నావో వాటన్నిటిని కూడా నిజమైన కార్యకర్తలకు కట్టబెట్టాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. నిజంగా ఈ జిల్లాలో, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఎంతోమంది దాదాపు రెండు స్థానాలు మనం కోల్పోయినాం. గద్వాల కోల్పోయినాం, అలంపూర్ కోల్పోయినాం. ఉన్న పది జిల్లాల్లో, పది నియోజకవర్గాల్లో దాదాపు ఏ ఒక్కరికి కూడా ఎలాంటి పథకాలు వచ్చినాయని చెప్పంటే పార్టీని నమ్ముకొని ఎన్నో ఏళ్ల నుంచి కూడా చాలామంది ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఎంతో సంతోషపడినాం. కానీ ఏవో కార్పొరేషన్ సంబంధించినటువంటి పదవులు ఏదో రకంగా కుల ప్రాతిపదికన వస్తాయని చెప్పి కూడా మేము ఆలోచన చేసినాం. కానీ మహబూబ్నగర్ జిల్లాలో కనీసం ఏ ఒక్కరికి కూడా సీనియర్లకు, దళితులకు, అది కులంలో ఉన్న మాల కావచ్చు, మాది కావచ్చు, ఏ ఒక్కరికి కూడా కార్పొరేషన్ పదవి రాలేదని చెప్పి బాధ కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. మరి ఇలాంటి తరుణంలో కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న మాకు ఈ పరిస్థితి ఉంటే సామాన్య కార్యకర్తలకు ఏ విధమైన న్యాయం జరుగుతుందో కూడా ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటిగా సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మిత్రులారా, పొద్దున్న నుంచి కూడా ఈ సమావేశాన్ని మీరు అందరూ కూడా ఎంతో సహనంతో, ఓపికతో ఈ సమావేశంలో కూర్చొని వింటున్న మీ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే పిలువగానే ఇంత పెద్ద మొత్తంలో వచ్చి ఈ సమావేశాన్ని తిలకించడం చేస్తున్న మీరు ఖచ్చితంగా రేపు రాబో రోజుల్లో మనకంటూ కూడా న్యాయం జరగకపోతే మనం తీసుకునే నిర్ణయానికి ఖచ్చితంగా మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలు ఏదో ఎటువంటి నిర్ణయం ఖచ్చితంగా తీసుకొని మాకు న్యాయం చేస్తారని చెప్పి తెలియజేస్తూ ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.